Hello అండి, నమస్తే రైతు సోదరులందరికీ, welcome to my channel. అంటే ఈరోజు ప్రజెంట్ డేట్ చూసుకున్నట్లయితే అక్టోబరు 22వ తేదీ, ఈరోజు బుధవారము. నిన్న మొన్న తీసిన పత్తి కొద్దిగా సగం చేను అయితే మిలిగింది. ఈ సగం ఈరోజు పత్తి రుద్దామని చేనుకి వచ్చినాము. కానీ ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే మొత్తం వెదర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు పత్తి ఇరుస్తుంటే తీస్తుంటే మధ్యలో వర్షం అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్న పత్తి మొత్తం అంతా తడిసిపోయింది. ఒక 10 మంది కేజీలకి పత్తి అయితే ఇచ్చినామన్నమాట. కేజీ 15 రూపాయల లెక్క వాళ్ళు తీస్తున్నారు. ఇంక ఇప్పుడు వర్షానికి తడిసిపోయింది కాబట్టి పని అయితే నిలబడిపోయింది, ఇంకా పని జరగదు మనకి. మా సైడ్ చాలామంది ఈ వర్షం లేదని చెప్పేసి ఈరోజు అందరు చేనుకి వచ్చినప్పుడు ఈ విధంగా అయితే జరిగింది. ఈ రోజు నుంచి అయితే రానున్న 5 రోజుల్లో మన కర్నూలు జిల్లాకు ఎల్లో అలర్ట్ అయితే ప్రకటించారు. అంటే రానున్న 5 రోజుల్లో వర్షాలు అయితే బాగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న 5 రోజుల్లో వర్షాలు బాగా ఉంటాయని వాతావరణ శాస్త్రవేత్తలు అయితే చెప్పారు. చూడొచ్చు, ఈ విధంగా చూపిస్తుంది గూగుల్లో. ఇదైతే మనకి మ్యాక్సిమం ఒక 70% అయితే వర్షాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈరోజు రేపు 23వ తేదీలో అయితే ఎల్లో అలర్ట్ అనమాట. 2-3 చోట్ల అతి భారీ వర్షాలు అయితే పడవచ్చు మన సైడు. సో రైతులు ఎవరన్నా ఈ 2-3 రోజుల్లో వేరే పనులు ఏమన్నా పెట్టుకుంటే అయితే ఇబ్బంది అనమాట. అందుకోసమనే వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు అయితే పడండి. ఈ 2-3 రోజులు ఏమన్నా పంటల వర్షానికి తడిసిపోయేటి ఉన్నాయి.